Hi friends, welcome to our channel. నేను మీ నిరోష యాదవ్. సో ఫ్రెండ్స్, నాకు తెలిసిన చిన్న స్టోరీ చెప్పుదాం శివరాత్రి గురించి అని చెప్పేసి మీ ముందుకు వస్తున్నా ఫ్రెండ్స్. ఏంటి అంటే దానికన్నా ముందు నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళున్నా, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళున్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. సో ఈరోజు స్టోరీలో మెయిన్ ఏంటి అని అంటే ఆడళ్ళ నోట్ల మాట ఆగదు. సో అది ఆ మాట ఎందుకు వచ్చిందా అని చెప్పేసి నాకు తెలిసిన చిన్న విషయాన్ని మీకు చెప్దామని చెప్పేసి వచ్చేసిన. మొత్తానికైతే శివరాత్రి వస్తుంది. సో అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి రోజున శివపార్వతులకు కళ్యాణం అనేది లోకమంతా తెలిసిన మాట. సో కొత్తగా నేను చెప్పేదంటూ ఏం లేదు. ఆ రోజు ఏమవుతుంది అని అంటే ఆ రోజు నైట్ అంతా జాగారం చేస్తూ ఉంటారు. సో జాగారం చేస్తే కథలు వినడం కానీ, పాటలు పాడుకోవడం కానీ, భజనలు చేయడం కానీ ఇట్లాంటివి మామూలుగా జరిగే విషయాలు. అయితే సో పార్వతీదేవి శివుణ్ణి అడుగుతుందంట, నాదా నాకు ఇంతవరకు సృష్టిలో లేని ఒక మంచి స్టోరీ నాకు చెప్పు, ఇక జరగబోయేది అని చెప్పేసి అడుగుతుందంట పార్వతీదేవి శివుణ్ణి. అప్పుడు శివుడు ఏం చేస్తాడంట, సరే తల్లి చెప్తా అని చెప్పేసి పార్వతీదేవికి స్టోరీ మొదలు పెడతాడంట. సో మొదలు పెడితే ఆ కథ అంతా అయిపోయేసరికి ఏమవుతుంది, తెల్లారుతుంది, 4 అవుతుంది. ఇంకా 4 కావడం మీకు తెలిసిన విషయమే కదా. పొద్దు పొద్దుగాల 4 అవుతుంది అని అంటే అయ్యగారులు రావడం, పూజలు చేయడం, దీపాలు పెట్టడం, ఫస్ట్ దీపం 4 గంటలకు చేయడం, ఇట్లాంటివి మీకు తెలిసిన మాట. సో మొత్తానికైతే పంతులు అయితే వచ్చిండు. వస్తే ఆడ లోపట ఇట్లా డోర్ దగ్గరికి రాగానే పంతులకి ఏమవుతుంది అని అంటే లోపట ఉన్న మాటలు వినిపిస్తున్నాయి అన్నాడు. అసలు ఏం జరుగుతుంది అన్నది పంతులు బయట నిల్చొని వింటా ఉంటాడు. మాటలు వినిపిస్తా ఉంటే ఇక్కడ లోపల వింటుండు అన్న విషయం అక్కడ శివునికి తెలిసిపోతుంది. లోకాల శంకరుడు కదా, ఆయనకి ఏం జరుగుతుంది అసలు ఎవరు చూస్తున్నారు అన్నది తెలియకుండా ఉంటుందా? సో తెలిసింది. మొత్తానికైతే ఆ పంతులు విన్నాడన్న సంగతి తెలిసింది కాబట్టి పంతుల్ని పిలిచి ఇక్కడ నువ్వు విన్నది ఎక్కడ చెప్పకు అని చెప్పేసి అంటాడు. అని అంటే సరే అని చెప్పి, దేవుడు కదా, సో నేను ఎక్కడ చెప్పను స్వామి అని చెప్పేసి దండం పెట్టుకొని యథావిధిగా తను చేసే పనులన్నీ చేసుకొని పూజ చేసేసి దీపాలు పెట్టేసి వెళ్ళిపోతాడు. ఇంకా కానీ ఒకటి గుర్తుపెట్టుకొని, ఎంత దాచినా కూడా తన భర్త భార్యకి చెప్పకుండా ఉంటాడా? నో వే, అస్సలే ఉండడు కదా. సో మొత్తానికైతే ఆ రోజు నైట్ ఇంటికి పోతాడు. ఇంటికి పోయి మళ్ళీ చూసింది ఎవరిని? దేవుళ్ళని. చెప్పకుండా ఉంటారా? నేనైతే అస్సలే ఉండలేను. అసలు ఎవరైనా అంటే చిన్న దయ్యాన్ని చూస్తేనే ఈరోజు నేను అక్కడ చూసి భయపడ్డా అని చెప్తాను. సో దేవుణ్ణి చూసినానంటే ఎంత థ్రిల్లింగ్ కదా అని చెప్పేసి ఇంకా మొత్తానికైతే పోతాడు. ఇంటికి పోయి అన్నం తింటా ఉంటే వాళ్ళ భార్యకి ఇది సంగతి, నేను ఇట్లా చూసిన, సో శివపార్వతులు ఇట్లా స్టోరీ చెప్పుకుంటూ అంటే కథ చెప్పుకుంటున్నారు, సృష్టి నెక్స్ట్ ఏం జరుగుతుంది అన్నది పార్వతీ దేవికి చెప్తా ఉంటే నేను విన్నా అని చెప్పేసి అంటాడు. అనంటే ఇంకా వాళ్ళ భార్య ఏం చేస్తుంది ఇంకా ఆడవాళ్ళ నోట మాట ఆగదు ఇక్కడ స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. నువ్వెవరికి చెప్పక అని చెప్పేసి వాళ్ళ భార్యకు మాట కూడా తీసుకుంటాడు, నువ్వెవరికి చెప్పొద్దు అని చెప్పేసి. అయినా కూడా అమ్మ నోట్ల మాట ఏం చేస్తుంది, నలుగురు కూర్చొని ముచ్చట పెట్టిన కాడ కథ ఆడళ్ళ దగ్గర ఈ మాట అనేస్తుంది. ఇన్నోళ్ళు సప్పలేకుంటారా వాళ్ళు? అస్సలే. ఇంకా వాళ్ళు ఇంకోళ్ళతోనా, వాళ్ళు ఇంకోళ్ళతోనా, వాళ్ళు ఇంకోళ్ళతోనా మొత్తం తెలిసిపోతుంది. సో ఇట్లా తెలిసిందన్న విషయం వీళ్ళకి తెలియదు. తెలియక పార్వతీదేవి ఏం చేస్తుంది, ఇట్లా వీళ్ళ ఆలోలిలో మాట్లాడుకుంటా ఉంటే పార్వతీదేవికి తెలిసిపోతుంది. తెలిసిపోయి పార్వతీదేవి శివుని దగ్గర పోయి ఏమని లొల్లి పెడుతుంది తెలుసా? ఇంకా అక్కడ పెద్ద రచ్చే జరిగిపోతుంది అనుకోండి. ఎట్లా అనంటే, నేను ఎవ్వరికి తెలియని స్టోరీ చెప్పమన్నా, నిన్ను సృష్టిలో లేనిది చెప్పమన్నా, ఇక సృష్టి ఎట్లా జరుగుతుందో చెప్పమన్నా, నువ్వు అందరికి తెలిసింది చెప్పినావు, నన్ను మోసం చేసినావు అని చెప్పేసి ఇంకా అక్కడ స్టోరీ ఇంకా ఎట్లా అంటే మామూలుగా ఉండదు. ఇక పార్వతీదేవి ఒక పెద్ద ఇరంగమే వేస్తుందంట అక్కడ. సో అట్లా లొల్లైన తర్వాత శివుడు ఏం చేస్తాడట, అసలు ఏంది ఇది, నేను ఇంతవరకు సృష్టిలో లేనిదే చెప్పిన, సృష్టి మొదలే నాతోటి, నేను చెప్పింది వాళ్ళకి ఎట్లా తెలిసింది అని చెప్పేసి శివుడి చేతిలో అంజనం వేసుకొని అసలు ఏం జరిగింది అన్నది ఒక్కసారి రిపీట్ చేసి చూస్తాడంట. చూసేసరికి ఏమైపోతుంది, ఇక జరిగిన రూల్ ఉన్నది కదా, ఇట్లా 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 తిరిగి వచ్చింది కదా, ఆయన ఎక్కడ చెప్పిండు, ఆమె వాళ్ళ భార్యకి చెప్పడం, వాళ్ళ భార్య పోయి ఇంకో ఆమెకు చెప్పడం, ఇంకో భార్య పోయి ఇంకో ఆమెకు చెప్పడం. సో మొత్తానికైతే శివునికి ఇది కథ అని తెలిసిపోతుంది. అది పార్వతీదేవికి వివరించి చెప్పి లాస్ట్ కథ శివుడు ఏమంటాడు తెలుసా, ఇది నా తప్పు కాదు పార్వతమ్మ, ఇది మీ తప్పే, మీ ఆడోళ్ళ నోట్ల మాట ఎక్కడ ఆగుతుంది తల్లి అని చెప్పేసి శివుడు పార్వతీదేవితో అంటాడంట. సో నాకు తెలిసిన చిన్న స్టోరీ ఫ్రెండ్స్, ఇది తప్పైతే మన్నించండి. ఇందులో ఇంకేమన్నా మర్చిపోయి ఉంటే నాకు చెప్పాలనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching, bye. Next స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వస్తా.